అందరికీ నమస్కారం. నేను Hafeez, municipal vice chairman Pulivendula. Pulivendula మున్సిపాలిటీలో నిన్న మొన్న ఒక కౌన్సిలరు, నిన్న ఒక కౌన్సిలరు, ఇద్దరు కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. దానికి నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూసి వీళ్ళు ఆకర్షితులై ఇక్కడ చేసే అంటే మేము చేసే పథకాలను చూసి వీళ్ళు ఇక్కడ వలసలు వస్తున్నారు. వీళ్ళిద్దరే కాదు, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలామంది కౌన్సిలర్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకు ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా పోయిన ఇద్దరు వారి వారి అవసరాలకు తప్పితే వారికి ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చే పథకాలు కాదు కదా, వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏం పథకాలు ఇస్తున్నారో కూడా కరెక్ట్గా తెలియదు వాళ్ళు. కాబట్టి పథకాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. పథకాలను చూసి పోవడం అనేది అది అబద్ధమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రెండోది, రానున్న రోజుల్లో మేము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి కంటిన్యూగా వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఇక్కడ తాగునీటి సమస్య ఉంది, పోయిన ప్రభుత్వం తాగునీటి సమస్యను పరిష్కరించలేకపోయినారు, ఇప్పుడు దాన్ని మేము పరిష్కరిస్తున్నామని చెప్పి ఒక ఐదు బోర్లు వేసినాము. తర్వాత ఇంకోటి గుట్టపైన ఒక వాటర్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేసి నీళ్లు ఇడుస్తున్నాము. తర్వాత నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మోటార్లను రిపేర్ చేసి నీళ్లు తీసుకొస్తున్నాము అని చెప్పి ఒక మూడు పాయింట్లు చెప్పడం జరిగింది. నిజంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేయడం అనేది మనము జూను తర్వాత ఆటోమేటిక్గా టెండర్ పిలిచి చేయాలి. అది అంత పెద్ద సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి చిన్న చిన్న రిపేర్లు చేసి ఇది మేమేదో ఘనత చేయడం ఘనత చేస్తున్నామని చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇంకా ఇంకా చిన్న చిన్న ఏదన్నా యూజీడీ సీసీ రోడ్లు అనేది ఆల్మోస్ట్ ఆల్ పులివెందుల అంతా కవర్ చేసేసి నైంటీ పర్సెంట్ తొంభై శాతం పనులన్నీ పూర్తి చేసేసినాము. ఇంకా అక్కడక్కడ ఏదన్నా ఉంటే అవి మేము చేసినామని గొప్పగా చెప్పడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేగాని ఇక రానున్న రోజుల్లో వలసలు వస్తాయనేది పూర్తి అబద్ధము. ఇంకా రావు రానున్న రోజుల్లో వీలైతే అంటే మీరు ఇంత ముందు చూసుకున్నట్లయితే కౌన్సిలర్లు ఇక్కడ నుంచి ఒకరు పోవడము, మళ్ళీ అక్కడ ఉండే అక్కడ సంద అక్కడ పరిస్థితులు చూసి అక్కడ మాకు రెస్పెక్ట్ లేదు, అక్కడ సరైన పరిస్థితి లేదని మళ్ళీ వెనక్కి రావడం ఇది ఇంతకుముందు కూడా జరిగింది. పోయిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండలేరు, రానున్న రోజుల్లో వాళ్ళు కూడా వచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడు మరీ మీరు అంత ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.